అత్తాకోడళ్ళ కొత్త కథల కోసం అన్వికా టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. రామాపురం అనే గ్రామంలో అత్త కాంతమ్మ తన ముగ్గురు కోడళ్లతో ఉండేది. ఆ ముగ్గురు కోడళ్లకు ఒక్క నిమిషం కూడా పడేది కాదు. ఎప్పుడూ ఏదో ఒక తగువులాట ఉండేది. ముఖ్యంగా ఇంటికి చుట్టాలొచ్చినప్పుడు నేను వడ్డించాలంటే నేను వడ్డించాలని ఒకటే తగాదలు పడేవారు. ఓసి మీ దుంపలు దాగా, గుట్టుగా జరిగిపోయే సంసారాన్ని బజార్లో పెడతారటే అని అత్త కాంతమ్మ కోడళ్ళని మందలిస్తూనే ఉంటుంది. అయినా సరే కోడళ్ళ తగవులు తెగేవి కాదు. చివరికి విసుగుపోయిన కాంతమ్మ పనిపాటలు ముగ్గురికి సమానంగా పంచింది. వసేవ్ వసేవ్, ఆపండి మీ తగాదలు. ఇలా కాదు కానీ మీ ముగ్గురికి పనిని సమానంగా పంచుతాను. ఆ పని చేయండి అత్తయ్య, వీటితో పడలేక చస్తున్నాను. ఏయ్, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? అబ్బా, మళ్ళీ మొదలు పెట్టారా మీరు? కాసేపన్నా సైలెంట్గా ఉండలేరా? చెప్పింది వినండి. అలాగే అత్తయ్య. భోజనాలప్పుడు పెద్ద కోడలు విస్తళ్ళు వేసి మంచినీళ్లు పెట్టాలి. రెండో కోడలు అన్నీ వడ్డించాలి. మూడో కోడలు విస్తర్లు తీసి దిబ్బలో పడేయాలి. ఈ ఏర్పాట్లతో పనిపాటలు సక్రమంగా సాగిపోతున్నాయి. కోడళ్ళు పోట్లాట మానివేశారు. అత్త చాలా సంతోషించింది. ఇక సంసారానికి ఎటువంటి లోటు లేదనుకుంది. ఇదిలా ఉండగా ఒకరోజు ఆ ఇంటికి చుట్టాలొచ్చారు. ఒసే ముగ్గురు ఇలా రండి అని కోడళ్లను పిలుస్తుంది. ఎవరి పనులు వారు త్వర త్వరగా శుభ్రంగా చేసుకుని పొండి అని అత్త కాంతమ్మ కోడళ్లకు చెబుతుంది. చుట్టాలు భోజనానికి కూర్చున్నారు. అప్పుడు పెద్ద కోడలు త్వర త్వరగా విస్తళ్ళు వేసి నీళ్లు పెట్టింది. బంధువులు సంతోషించారు. రెండో కోడలు వచ్చి గబగబా చేసిన నాలుగు పిండి వంటలన్నీ వడ్డించింది. అంత తొందరగా వడ్డించినందుకు కూర్చున్న వాళ్ళు విస్తుపోయారు. వెంటనే మూడో కోడలు వచ్చి వడ్డించిన విస్తళ్ళని గబగబా ఎత్తివేసి దిబ్బ మీద పారేసింది. ఇక కూర్చున్న వాళ్ళు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. అత్తగారు కాంతమ్మ ముఖమింత చేసుకొని కోడళ్ళకెళ్ళి చూస్తుంది. మీ మొహాలు మాడ, ఇదేమిటే? ఏమైంది అత్తయ్య? మీరు చెప్పినట్టే ఎవరి పని వారు త్వర త్వరగా చేసేశాం. ఇక ఏం చేయాలో అర్థం కాని కాంతమ్మ తల కొట్టుకుంటుంది. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తి కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.